హలో అండి, నేను నూర్జహాన్. సపోటాలు అయిపోయినాయి అయిపోయినాయి అనుకుంటున్నాము, ఇంకా వస్తూనే ఉన్నాయి. అవిగోండి, ఈరోజు హార్వెస్ట్ చేద్దామండి. ఏమేమి ఉన్నాయో చూసి. అదిగోండి, చిక్కుడుకాయలు అయితే అయిపోయినాయి అనుకోండి. సింపుల్ హార్వెస్ట్ ఈరోజు. చూద్దాం ఎక్కడెక్కడ ఏమున్నాయో చూసి హార్వెస్ట్ చేస్తాను. చామంతులు చూసారా, ఇంకా పూస్తున్నాయి. ఆ గుత్తి ఎండిపోయిందండి. ఎండిపోయిన తర్వాత కట్ చేశాను. కట్ చేసిన తర్వాత చూసారా మళ్ళీ ఎలా పూలు వచ్చినాయో, మొగ్గలు, ఫ్లవర్స్ ఇంకా పూస్తున్నాయి. ఈ చామంతులన్నీ తీసేసి అన్ని కలర్స్ ఇలా పెట్టేశాను అనమాట. అదిగోండి, ఇంకా రెండు కుండీలు కూడా ఉన్నాయి, అక్కడ అటు సైడ్ చూపిస్తాను. ఇక్కడ చూసారా జామకాయలు, చెట్టు నిండా కాయ వచ్చేసింది. ఇదిగోండి గుత్తులు గుత్తులుగా. ఇక్కడ పంపర పనస పెరుగుతున్నాయి. ఒకసారి ఈరోజు మా గార్డెన్ ఎలా ఉందనేది చూపిస్తూ హార్వెస్ట్ చేస్తానండి. జామ చెట్లు చూసారా, జామకాయలు అయితే ఎక్కువ మొత్తంలోనే కోస్తున్నాను. నిమ్మకాయలు సైజ్ చూడండి ఎంత పెద్ద సైజు. నిమ్మకాయలు కూడా చూసి కోద్దాము. ఈ మందార చెట్టు చూసారా, నాలుగు రకాల మందారాలు దీంట్లో ఉన్నాయి. అటు నుంచి టబ్బు తెచ్చి ఇక్కడ పెట్టానండి, ఫ్రంట్ సైడ్ పెట్టాను. నిమ్మకాయలు చూసి కోస్తాను. నెక్స్ట్ ఇవి కోస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయండి. అవిగోండి ఎంతంత పెద్ద సైజు వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ చిన్న సైజు కోసేసాను, తర్వాత ఇప్పుడు పెద్ద కాయలు అవుతున్నాయండి. అవిగోండి గుత్తులు గుత్తులు. ఇంకా కొన్ని రోజులు ఉంచవచ్చు ఇవి, అందుకే ఇప్పుడు కొయ్యట్లేదు. సీతాఫలాలు చూసారా, ఎన్ని సీతాఫలాలు. నిమ్మకాయలు కోద్దాం. జామకాయలు కుండీ చూసారా, లెవెన్ బై లెవెన్ కుండీ. కాకరకాయలు, కాకరకాయలు అయితే కంటిన్యూ కోస్తూనే ఉన్నాను. ఎన్నెన్ని కాయలోనండి.
ఇక్కడ నిమ్మ చూసారా, సూది నిమ్మ గుత్తి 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 వచ్చేసింది. నాలుగు ఐదు ఆరు కాయలు గుత్తి. ఇంకా ఓ కాకరకాయలు చూడండి, ఆ పైన అంతా కనిపిస్తున్నాయో లేదో మీకు, అక్కడికి వెళ్ళి కొయ్యాలన్నమాట. ఓ ఇక్కడ ఒకటి ఉంది, అలా పాకి వెళ్ళిపోయింది. ఇక మనం ఏం చేయలేము ఇది. ఇక్కడ ఒకటి, నాలుగు రోజులు లేట్ అయితే ఇవి పండిపోతున్నాయి. ఇక్కడ పెడదాం. అదిగోండి అక్కడ ఉన్నాయి చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో. అక్కడ ఉన్నాయి, ఆ బయటకు ఉన్నాయి. ఈ టేకు చెట్టు అంతా అల్లుకుపోయింది. అటు సైడ్ కొన్ని కాయలు పండిపోయినాయి, అయిగోండి అక్కడ ఉన్నాయి, ఆ పైన ఉన్నాయి. అందిన వరకు కోస్తున్నాను, తర్వాత పైకి ఎక్కి కోసేయాలి. అదిగోండి అక్కడ ఒకటి ఉంది. ఈరోజు కొంచెం లేట్ అయింది పైకి రావటం. మలబరీ, అయిగోండి మలబరీ కంటిన్యూగా మలబరీ అయితే ఉంటూనే ఉంటున్నాయి. చూసారు ఇక్కడ ఎంత నల్లగా అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తీయగా. జామ జామ వర్షాలకు చాలా కాయలు రాలిపోయిందండి ఈసారి. అబ్బాయి అన్ని కాయలు అనుకున్నాను, కానీ చాలా వరకు వర్షాల వలన రాలిపోయినాయి. స్టార్ ఫ్రూట్స్ పూత స్టార్ట్ అయింది, బాగా వచ్చిందండి. సీతాఫలాలు ఈ చెట్టుకు కూడా చూసారా సీతాఫలాలు, ఓ పైన కూడా ఉన్నాయి. కనిపిస్తుందో లేదో ఎండ ఎక్కువగా ఉంది. ఇక్కడ జామ, ఓ మల్లెలు, మల్లెపూలు అయితే భలే పూస్తున్నాయండి. కోద్దాం. ఇది చూసారా అసలు ఎంత మంచి స్మెల్, ఒక్క పువ్వు పెట్టుకున్న అంత స్మెల్ వస్తుంది.
అరే మొగ్గ కూడా వచ్చేసింది చూడండి, ఎట్లొచ్చినాయి మొగ్గలు. చెట్టు నిండా మొగ్గే. ఇంకా నేను కొంచెం ఈ పూల మొక్కల కేర్ అస్సలు తీసుకోవట్లేదు. జామకాయ కోద్దామని వచ్చాను ఇక్కడ. ఇదిగోండి, చిన్న సైజు అయినా ఎంత టేస్టీగా ఉంటుందో ఈ కాయ. అదిగోండి తినేస్తున్నాను. ఎంత స్వీటోనండి, తీయగా. తోటకూర విపరీతంగా తోటకూర ఉంది. ఇక్కడ ఒక సీతాఫలం, ఇదంతా తోటకూర వేశాను. ఇక్కడ ఒక జామ. కొన్ని మొక్కలు తీసేసాను. కొన్ని మొక్కలు తీసేసి ఎర్ర తోటకూర కొయ్యాలి. అదిగోండి బాగా వచ్చేసింది. ఎర్ర పొన్నగంటి, ఎర్ర పొన్నగంటి బాగా వచ్చింది. ఇంకొక గ్రో బ్యాగ్ సెట్ చేశాను చూసారా. ఇది వీడియో చేస్తానండి తర్వాత. ఇక్కడంతా తోటకూర, ఇదంతా కోసేసేయాలి. ఎంత వచ్చేసిందో చూసారా. కంటిన్యూగా కోస్తూనే ఉన్నాను కదా తోటకూర. నెక్స్ట్ ఇక్కడంతా ఒక వెరైటీ చిక్కుడు విత్తనాలు ఎవరో పంపిస్తే నేను అవి వేసానండి. ఇవ్వండి, లావు లావుగా నల్లగా ఉన్నాయన్నమాట విత్తనాలు. అదేమి చిక్కుడో తెలియదు, కానీ ఇప్పుడు నేను ఈ టైంలో నాటాను, అలా పెరుగుతుంది. అబ్బో పైకి వెళ్ళిపోయింది. ఇది వేరే ప్లేస్లో నాటాలి, అయినా కూడా అలా పెరిగిపోతున్నాయి. చూద్దాం. నెక్స్ట్ అక్కడ దానిమ్మకాయలు కూడా ఉన్నాయండి, అవి కూడా కోసేయాలి. అన్నీ కోసి చూపిస్తాను. జస్ట్ ఈరోజు మీకు ఎలా ఉంది ఈ ఎండల్లో మన గార్డెన్ అనేది కొంచెం చూపిద్దామని చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ కాకరకాయలన్నీ కోస్తానండి. తోటకూర, కాకరకాయలు, ఇంకా సపోటా, దానిమ్మ. ఓ ఆ పైన కూడా చూడండి ఎట్లా ఉన్నాయో, కనిపిస్తున్నాయా కాకరకాయలు. కాకరకాయలన్నీ కోసి చూపిస్తాను, ఓకేనా? పదండి. అక్కడ మునక్కాయలు చూసారా, లాస్ట్ లాస్ట్ అంటూనే ఉన్నాను. అవి ఒకటి రెండు మూడు వస్తూనే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఉంది చూడండి, ఇప్పుడు కోసేయచ్చు ఆ కాయ. ఇక్కడ రెండు, ఇక్కడ చూసారా, ఇక్కడ రెండు ఉన్నాయి. ఈ మూడు కాయలు కోసేస్తానండి ఇప్పుడు. ఇక పిందె చూసారా, చిన్న పిందె అయితే ఉంది అక్కడక్కడక్కడ. ఇక్కడ పైన కాకరకాయ, ఇక్కడ యాపిల్ బేర్, అయిగోండి యాపిల్ బేర్ మొదలైపోయినాయి.
ఇప్పుడు సమ్మర్లో వచ్చే యాపిల్ బేరండి ఇవి. ఇంకా ఇక్కడ ఉన్నాయి, అవి చూసి కోస్తాను. ఇంకా అటు సైడ్ ఉన్నాయి కోద్దాం. ఇదంతా చూసారా ఎలా వచ్చేసినాయో కాయలు. పిందె విపరీతంగా పడింది చెట్టు నిండా. అక్కడ కాకరకాయలు ఉన్నాయి, అవన్నీ చూసుకొస్తానండి. లోపలంతా ఉన్నాయి కాకరకాయలు అయితే. ఈ పిందెలు చూసారా, ఈ చెట్టుకైతే విపరీతంగా పిందె పడిపోయింది. బాగా వస్తుంది పిందె, పూత. ఇప్పుడు బాగా వస్తాయండి ఫ్రూట్ ఫ్లైస్. సన్న సన్నగా ఫ్రూట్ ఫ్లైస్ వచ్చి హోల్స్ పెడతాయి. ఇప్పుడే కొంచెం వాటర్ స్ప్రే చేస్తూ ఉంటే కొంతవరకు ఇవన్నీ సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ రెండు కోసాను. ఇక్కడ మిరప, ఈ పాపడి మిరప అంటారు. ఇవి ఎక్కడ చూసినా చెట్లు మొలుస్తున్నాయండి చక్కగా. ఇక్కడ మందారాలు, ఇక్కడ గులాబీలు. ఇంకా వాటర్ యాపిల్ ఎక్కడ ఉన్నాయి? యాపిల్ వేరు, వాటర్ యాపిల్ కోసి కోసి వాటర్ యాపిల్ అంటాం అలవాటు అయిపోయింది. ఇదిగోండి యాపిల్ బేర్. ఈరోజు గార్డెన్ చూపిస్తూ మీకు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు గార్డెన్ ఎలా ఉందనేది మీకు ఒక ఐడియా కోసం. తోటకూర అంతా ఎక్కడెక్కడ ఉందో చూసుకొస్తాను. ఇక్కడంతా వంగ మొక్కలు, ముసుగు వంగ, తర్వాత మోటుమాల వంగ, నెక్స్ట్ బాపట్ల వంగ, ఇంకొక పొడవు వంగ. దీంట్లో నాలుగు రకాల వంగలు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ ఈ ప్లేస్లో టబ్బులు తీసేసాను. ఇక్కడ ఒక గ్రో బ్యాగ్ సెట్ చేయబోతున్నానండి. గ్రో బ్యాగ్సే బెస్ట్ అనిపించినాయి. అవి పెద్ద టబ్బులు కొంచెం ఎక్కడికైనా మార్చాలన్నా చేయాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని సాధ్యమైనంత వరకు టబ్స్ తీసేసాను. కొంచెం ఫ్రీగా ఉంది చూసారా <laughs> ప్లేసు, కొంచెం ప్లేస్ అంతా ఇలా ఉంది ఈరోజు మన గార్డెను. ఈ మొగ్గలు చూసారా, భలే కలర్ అండి. ఇది కూడా ఇప్పుడే విచ్చుకుంటున్నాయి, ఓపెన్ అవుతున్నాయి.
కొంచెం పెద్ద సైజు ఉన్న కాయ అంతా మెల్లగా కోసి నేను చూపిస్తాను మీకు. సీతాఫలాలు అయితే ప్రతి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇవ్వండి. కొంచెం దీనికి కూడా జీవామృతం పోయాలండి. జీవామృతం అరటి తొక్కలతో చేశాను కదా, నేను చెప్పాను ఇంతకుముందు. అరటి తొక్కలు, అరటి కాయలు, పండు కాయలు తెచ్చి మనకి బెల్లం ప్లేస్లో ప్రతి వీడియోలో అప్పుడప్పుడు చెప్తూనే ఉన్నాను. బెల్లం ప్లేస్లో అరటి కాయలు కనుక మీరు మిక్సీ చేసి పోస్తే అసలు ఎంత బ్రహ్మాండంగా జీవామృతం అవుతుంది. అది పోసాను, మళ్ళీ ఒకసారి పోయాలండి. ఇప్పుడు నేను రెడీ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను ఎలా కలిపాను, ఎలా పోస్తున్నానని. అది కనుక పోస్తే నాకు చాలా మార్పు కనిపిస్తుందండి ఆ జీవామృతం. బెల్లం ప్లేస్లో అరటి తొక్కలు, అరటి కాయలు అంతా మిక్సీ చేసి పోసేసాను, బాగా వచ్చింది. నేను పోసిన తర్వాత ఈ సీతాఫలాలు చాలా బాగున్నాయి. కొంచెం ఎండలకి పెరుగుదల తక్కువగా అనిపిస్తుంది అనమాట. ఓకేనా, జీవామృతం చేసి మీకు చూపిస్తానండి. కాయంతా కోసేసిన తర్వాత మళ్ళీ మొదలైందండి ఈ మునగ. ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి, అక్కడ ఉంది చూసారు ఒకటి, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడక్కడ ఒకటొకటి కనిపిస్తున్నాయి, కోస్తాను. పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు చూసారా? ఇంత సమ్మర్లో కూడా ఎంత హార్వెస్ట్ చేస్తున్నామో చూసారా? మన మిద్దె తోటల మహిమండి. మనకి ఈ ప్రకృతిలో మన మిద్దె తోటలు పెంచటం మొదలుపెట్టిన తర్వాత చూసారా, ఇంత వేడిలో కూడా మనకి మన మిద్దె తోటలు ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు ఎంత ఎక్కువ మొత్తంలో ఇస్తున్నాయో చూసారా? మిద్దె తోటల మహిమండి, మన కిచెన్ వేస్ట్ మహిమ. ఇప్పుడు ఏమేం కోసానో చూపిస్తాను. గార్డెన్ అంతా మీకు చూపించాను కదా, కోసేటప్పుడు చూపించలేకపోతున్నానండి, ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉండటం వలన చాలా టైం పట్టిద్ది కోయటం. అందువలన పొన్నగంటి కూర ఇదిగోండి, పొన్నగంటి కూర కోసాను. తర్వాత ఇది గుంటగలగరాకు, అందరికి తెలిసే ఉంటుంది. ఇది జుట్టుకి ఎంత మంచిదో పెద్దవాళ్ళు ఇదే వాడి ఇంతకుముందు నూనెలో కాగబెట్టుకొని కూడా ఇదే వాడేవాళ్ళు. తర్వాత మందార కలిపి తలకబెట్టుకునేవాళ్ళు. రకరకాలుగా మనకి ఎట్లా అందుబాటులో ఉంటే అట్లా వాడుకోవచ్చండి జుట్టుకి. కేశవర్ధిని ఇంతకుముందు నేను చూపించాను కేశవర్ధిని అని, దాంతోపాటు ఇది గుంటగలగరాకు. మనకి గుంటగలగరాకు ఎక్కువగా మనకు తెలుసు అనమాట. అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కువగా పిల్లలకి జుట్టుకి చాలా ఎక్కువగా వాడుతుండేవాళ్ళు అనమాట. తోటకూర చూసారా, ఒక బకెట్ ఒకటి వచ్చిందండి. బకెట్ నిండా తోటకూరే, లోపలంతా తోటకూరే, అది పెట్టేసాను అనమాట. అదిగోండి అంత తోటకూర. దీంట్లో పునర్నవ కూడా ఉందండి. ఈ రెడ్ పొన్నగంటి అంటున్నారు, తర్వాత ఇంగ్లీష్ తోటకూర అంటారు, ఇక రకరకాల పేర్లతో పిలుస్తున్నారు. కానీ చాలా హెల్త్కి మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది. నల్ల మిరపకాయలు ఇవి కోసాను. కాకరకాయలు చూసారా, కిలోలు కిలోలండి. మూడు రోజుల క్రితం నేను కోసాను ఇంట్లో వంట కోసం. మూడు రోజుల తర్వాత మళ్ళీ చూడండి ఎన్ని వచ్చినాయో. దగ్గర దగ్గర ఈ ఒక మూడు కిలోలు ఉంటాయి. సపోటాలు, ఇక సపోటాలు అయితే కంటిన్యూ హార్వెస్ట్ అయిపోయినాయి అయిపోయినాయి అనుకుంటూనే ఉన్నాను, వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఎండాకాలంలో apple bear, summer apple bear అనమాట. నిమ్మకాయలు నాలుగు నిమ్మకాయలు కోసాను. సైజ్ చూడండి. ఇవి చెప్పాను కదా, ఆయన ఈ గుత్తుల్లో ఇన్ని ఉంచొద్దు, ఇన్ని గుత్తుకి చూసారు ఎన్ని ఉన్నాయో, నాలుగు నాలుగు పది కాయలు, పది పదిహేను ఇరవై కాయలు కూడా ఉంటాయి అనమాట. అన్ని అన్ని కాయలు ఉంచొద్దు, నాలుగు ఐదు కాయలు ఉంచితే గుత్తికి బాగా ఒక్కొక్కటి రెండు వందల గ్రాముల సైజు వస్తుందని చెప్తున్నారనమాట. ఈ నెక్స్ట్ టైం చూద్దాము, కొన్ని గుత్తుల్లో నుంచి పూత దశలో తీసేద్దాం, ఎంత సైజు వస్తుందో తెలుస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇవి కోసానండి. తర్వాత మునక్కాయలు చిన్న సైజు, పొడవు సైజు అయిగోండి. అసలు తగ్గనంటున్నాయి అనమాట ఇవి. లాస్ట్ కాయ అయినా కూడా పొడవు చూడండి, మేము తగ్గేదే లేదు, ఈ పొడవు ఇలాగే మెయింటైన్ అవుతున్నాయండి. లాస్ట్ మూడు కాయలు కూడా ఇదే పొడవులో కాసినాయి. అసలు లాస్ట్ కాయలు సైజు తగ్గిద్ది అనుకున్నాను, అస్సలు తగ్గలేదండి, అంతే పొడవు చూడండి. దగ్గర దగ్గర ఐదు ఫీట్ల దాకా ఉన్నాయి, నాలుగు ఐదు ఫీట్ల కాయలు చూశారు కదా. ఇంత వేడిలో ఇంకా నేను ఇంకా కొన్ని కాయలు కోసేది ఉంది. దాని దానిమ్మకాయలు మర్చిపోయాను, దానిమ్మకాయలు కోయలేదండి. అవి పైకెక్కి పైన ఎక్కడో ఉన్నాయి, అవన్నీ కోయటం కష్టమైపోతుందని చెప్పి నేను ఈరోజు కోయలేదు. ఇంకా దానిమ్మకాయలు ఒక్కటే హార్వెస్ట్ చేయాలి. పండ్లు చూసారా, రెండు రకాల పండ్లు, మూడు రకాల పండ్లు కానీ ప్రతి హార్వెస్ట్లో చేస్తూనే ఉంటా. ఎన్ని హార్వెస్ట్లు చేస్తున్నాను, ఎంత ఎక్కువ మొత్తంలో మనం కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు తీసుకుంటున్నామో మీరు అందరూ చూస్తున్నారు కదా. ఇలాగే ఫాలో అవ్వండి. కిచెన్ కంపోస్ట్ గురించి కూడా నేను చెప్తూనే ఉన్నాను, ఎలా చేసుకోవాలి కొత్త వాళ్ళు, పాత వాళ్ళు. పాత వాళ్ళకైతే పర్ఫెక్ట్ అయిపోయారు, వాళ్ళైతే ఇక మిద్దె తోటల్లో పండ్లు కూరగాయలు పెంచడంలోనే బిజీ అయిపోయారనమాట. అలాగే మీరందరూ కూడా చక్కగా మన చేతులతో మనం సేంద్రియ విధానంలో పెంచుకున్న కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు కనీసం ఇంత మాత్రమన్నా తినగలిగితే మన హెల్త్, మన హాస్పిటల్కి పోయే ప్రసక్తే ఉండదని చెప్తుంటాను కదా. హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా అవి అక్కడే ఉంటాయి అన్నమాట, పెరగవు. ఓకేనా? Thank you.